మనోహరాబాద్ మండలంలో శుక్రవారం రాత్రి ఏడు గంటలకు నూతన కార్యవర్గం ఎన్నుకున్నారు. మెదక్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు మ్యాకల జయరాములు ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు జరపబడ్డాయి. వారు మాట్లాడుతూ మన పద్మశాలీలు అన్ని రంగాల్లో రాణించాలని మరియు ముఖ్యంగా రాజకీయాల్లో కూడా రావాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో మన వారు పోటీ చేసి సర్పంచ్గా, ఎంపీటీసీగా, వార్డు మెంబర్గా గెలవాలని వారు కోరారు.
మాట్లాడండి.
మెదక్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు మేకల జయరాములు యొక్క అధ్యక్షతన పోతారం గ్రామంలో మనోహరాబాద్ మండలంలో మెదక్ జిల్లాలో నూతన కార్యవర్గము ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పద్మశాలి కుల బంధువులందరూ కూడా వచ్చినందుకు మెదక్ జిల్లా తరఫున ముఖ్యంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి అధ్యక్షులుగా మన పుట్ట రవీందర్ గారు, తర్వాత ప్రధాన కార్యదర్శిగా వీరేశం గారు, తర్వాత కోశాధికారిగా సత్యనారాయణ గారు, తర్వాత సలహాదారుగా ఆంజనేయులు గారు, ఇంకా ఉపాధ్యక్షులు పుట్ట కుమార్ గారు, ఉపాధ్యక్షులు నరసింహులు గారు, మా సలహాదారు లక్ష్మీనారాయణ గారు. ఈ విధంగా అందరూ కూడా ఏర్పాటు జరగడం జరిగింది. యువజన విభాగం అధ్యక్షుడిగా వీరేందర్ గారిని మన ఐదుగురు కమిటీని ఏర్పడడం జరిగింది.
మళ్ళీ చేస్తాను.
అదేవిధంగా మహిళా విభాగం కూడా ఐదుగురు కమిటీని వేయడం జరిగింది.
మళ్ళీ చేస్తా, ఐదు నిమిషాలు.
ఇదే విధంగా ఈ గ్రామంలో ఏదైతే చేయడం జరిగిందో చాలా సంతోషకరము. ఇదే విధంగా మెదక్ జిల్లాలో పద్మశాలి కులస్తులు ఉన్నటువంటి గ్రామాల్లో తప్పకుండా ప్రతి ఊర్లో కూడా గ్రామ కమిటీలు, కార్యవర్గ సమా కార్యవర్గం ఏర్పాటు చేసుకోవాలని, ఆ తర్వాత మండల కమిటీలు, ఆ తర్వాత జిల్లా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఆదేశానుసారము ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ. ఇప్పుడు మండల అధ్యక్షుడు మన కట్ బిడ్డ.
For more updates, subscribe to our channel. Thank you so much.